పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సమాఖ్య రాష్ట్ర సహాయ కార్యదర్శి బి నాయక్ మాట్లాడుతూ గిరిజన ప్రజలకు అవసరమైన విద్య వైద్య ఉపాధి రంగాల కోసం ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య తరపు నుంచి కృషి చేస్తానని తనపై నమ్మకంతో ఇచ్చినటువంటి బాధ్యతని తప్పకుండా నెరవేరుస్తానని సిపిఐ రాష్ట్ర పల్నాడు జిల్లా నాయకత్వానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు హైడ్రో ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పోలవరం నిర్వాసితుల కోసం పల్నాడు జిల్లా ప్రజల జీవనాడి అయిన వరికపూడి సెల ప్రాజెక్టు కోసం ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించుకుని ఉద్యమాలకు శ్రీకారం చుడతామని శ్రీను నాయక్ తెలిపారు ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శిగా జరిగినటువంటి సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకత్వానికి అదేవిధంగా పల్నాడు జిల్లా సిపిఐ యొక్క నాయకత్వానికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం ఎంతో నమ్మకంతో ఇచ్చినటువంటి నాకు అవకాశానికి ఒమ్ము చేయకుండా గిరిజన యొక్క ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రాను రోజుల్లో పోలవరం నివసిత బాధితుల కోసం అలాగే హైడ్రో ప్రాజెక్టుకి వ్యతిరేకంగా అదేవిధంగా పల్లాలు ప్రజల జీవనాయ్యేటువంటి వరకి పొడి సాల ప్రాజెక్టు కోసం ప్రత్యేకటువంటి ఒక కార్యాచరణ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చూడతామని చెప్పేసి గిరిసభించి మేము తెలియజేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన యొక్క ప్రజల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసి ఆర్థికంగా స్థితిపంపులు చేస్తామని చెప్పినప్పటికీ ఆచరణలో రూపం దాల్చకపోవడం చాలా సిగ్గుచేటు ఖచ్చితంగా గిరిజన కుటుంబాలకు సుమారు మూడు లక్షల రూపాయలు రుణం కల్పించి వారికి ఆర్థికంగా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి గిరిజన సమీక నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చి వరికి పోలీసుల పది పూర్తి చేస్తా ఉన్నానో ఖచ్చితంగా ఆ దిశగా ప్రాజెక్ట్ ని పూర్తి చేయకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా గిరిజన ప్రజలకు విద్యా వైద్య ఉపాధి హక్కుల సాధన కోసం గిరిజన సభకి నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను